విసర్గ సంధిలో ఐదవ సూత్రం, ఇది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మొదటి పదం చివరి ఎలాగా విడదీసినప్పుడు విసర్గ గ్యారంటీగా ఉంటుంది. రెండో పదం మొదట సే కానీ షా కానీ సా కానీ ఉంటే ఆ విసర్గ సే ఉంటే ఇక్కడ సావత్ వస్తుంది, షా ఉంటే షావత్తుగా వస్తుంది, సా ఉంటే సావత్తు వస్తుంది. ఇక్కడ చూడండి ఒకసారి, అంటే విసర్గ పోయి ఇక్కడ ఏదైతే హల్లు ఉందో అదే హల్లు ఈ విసర్గ పోతుంది అనమాట. విసర్గ పోయి ఈ ప్లస్ పోతుంది, పోయి ఇక్కడ ఏదైతే హల్లు ఉందో ఆ హల్లు కింద సావత్తు వస్తుంది. సా ఉంటే సావత్తు, సే ఉంటే సేవ్. చూడండి ఇక్కడ చూడండి, గమనించండి ఒకసారి. కాబట్టి ఇలా పదంలోని సా కింద ఈ దీని కింద ఇదే ఒత్తు, దీని కింద ఇదే ఒత్తు, దీని కింద ఇదే వచ్చిందంటే అది విసర్గ సంధి అని అర్థం. విసర్గ సంధిలో ఐదవ సూత్రం ఈ విధంగా ఉంటుంది. విడదీస్తే ఎలాగే విసర్గ ఉంటుంది, విడదీయకుండా కలిపి ఇస్తే మాత్రం ఈ అక్షరాలు గుర్తుంచుకోవాలి మనం. విసర్గ సంధి చాలా కష్టం, ఈజీగా ఉంటాయి. మన ఛానల్ ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్.